ఇక నెక్స్ట్ ప్రోమోలో అతిథి గౌతమ్ దేవుడి దగ్గర రాసిన చీటీ చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరోవైపు అహల్య చేపట్టుకొని ఇంటికి వెళ్దాం పదండి అని గౌతమ్ అహల్యని తీసుకెళ్లబోతూ ఉండగా గౌతమ్ గారు వదలండి, నేను రాను అని అంటూ అహల్య తన చేతిని వెనక్కి లాగేసుకుంటుంది. దాంతో గౌతమ్ షాక్ అవుతూ చూస్తుండగా ఈ సమస్యకి పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది అని అహల్య అంటుంది. అంటే ఏం చేయమంటారు, నన్ను అతిథి మెడలో తాళి కట్టమంటారా అని గౌతమ్ అడగగానే అవును అదే చేయాలి అని అహల్య చెప్పడంతో ఇక మాట విన్న గౌతమ్ మరోసారి షాక్ అయిపోతూ ఇదే మీ ఆఖరి మాట అని అడుగుతూ ఉంటాడు. అవును, మీ దారి మీది, నా దారి నాది అని అహల్య చెప్పడంతో ఇక దాంతో గౌతమ్ చాలా కోపంగా ఆ బండిని చూడండి అని స్పీడ్ గా వస్తున్న ఒక వెహికల్ ని చూపిస్తూ మినిమం 100 స్పీడ్ లో వస్తుంది, నా దారిన నేను వెళ్తూ దాని దారిలోకి అడ్డుగా వెళ్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా అని గౌతమ్ చెప్తూ ఉండగా దాంతో అహల్య ఒక్కసారిగా ఆ వెహికల్ ని చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. గౌతమ్ మాత్రం నాతో ఇంటికి వస్తారా వెళ్ళమంటారా, ఇంటికి వస్తారా వెళ్ళమంటారా అని చెప్పేసి అంటూ గౌతమ్ అహల్యని బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటాడు. అహల్య మాత్రం చాలా టెన్షన్ పడుతూ షాక్ లో అలాగే కంగారు కంగారుగా చూస్తూ ఉండగా గౌతమ్ మాత్రం వెళ్ళమంటారా వస్తారా అని ఒకటే పనిగా అడుగుతూ బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటాడు.